హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ చూస్తూ ఉంటే మళ్ళీ మన తోటలోకి వచ్చాము అని అర్థమైంటుంది కదండి. ఈరోజు ఆ రోజైతే సండే అనమాట. ఇంకా అన్న వాళ్ళ ఫ్యామిలీ మేము అందరం వచ్చాము. ఇంకా బ్యాక్గ్రౌండ్లో గమనించారు కదా, మొక్కలు కూడా మలుచున్నాయి. పప్పు వేసే రోజు చూపించాను కదా, తోట గురించి కూడా అప్డేట్ చేస్తానండి ఇప్పుడు.
ముందు చింతపండు నానేద్దాం సింధు, నానతా ఉంటుంది.
పాప ఫోన్ తీసుకో రిషి.
సింధు నానబెట్టి ఏమైతుంది?
చింతపండు
ఈ నీళ్ళలో నానబెట్టేద్దామా? ఫ్రెష్ వాటర్ అండి. అమ్మ వద్దు,
అలా మీర మైకా
చింతపండు ఆ చేపలకి
మంచినీళ్ళే.
ఈ హంగామా అంతా ఏంటా అనుకుంటున్నారండి. ఆ రోజు ఫుడ్ని తోటలోనే ప్రిపేర్ చేసుకొని తిందాం అనేసి ఇవన్నీ తీసుకొచ్చాము. ఇక అన్న వచ్చేటప్పుడు చిన్న పక్కిలు తీసుకొచ్చాడనమాట. మాకు నెల్లూరులో బాగా దొరుకుతాయి ఇవి, భలే టేస్టీగా ఉంటాయండి ఈ కర్రీని. ఇక చిన్న పక్కిలు ఆ రోజైతే natukodi కూడా తీసుకొచ్చుకున్నాము. ఇంకా అన్నీ అక్కడే ప్రిపేర్ చేసుకొని చేసుకొని తినాలి అనుకున్నాం అనమాట. ఇక ముందుగా అయితే చేపల కూర వండేస్తే చక్కగా ఉప్పు కారాలన్నీ పట్టుకుంటాయి కదా, అందుకని ముందైతే ఫిష్ కర్రీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. ఇంకా దానికోసం ఆనియన్ కట్ చేస్తూ ఉన్నాను ఇక్కడ.
జాగ్రత్త, మీరు అన్ని శుభ్రంగా తీసి.
ఇటుపక్కే ఆపేసి ఉన్నాయి.
నేనేమో చేపల కూరకి మాకు నెల్లూరు వైపు ఖచ్చితంగా మామిడికాయ వేసుకుంటామండి. ఇంకా ఆ మామిడికాయలు ఎక్కడైనా ఉన్నాయేమో చూద్దామని అయితే వెళ్ళాను. ఈలోగా సింధు పొయ్యి రాజేసి ఇంకా అటికని పెట్టేసిందనమాట. ఈ అటికల స్టోరీ చెప్తాను తర్వాత.
బాలా అకాయ
ఆడున్నాయి అటుపక్క.
ఏమనుంటే పోయి ఇంటికి ఎత్తుకెళ్తారమ్మ. ఉన్నాయా?
ఉండే అన్నీ అట్టే ఉంటాయి.
అవి నల్లగా ఉన్నాయంట. లేదు, బాగుంటుంది జమ్మలు వేసి.
చాలు.
ఇప్పుడు సీజన్ కాదు కదా, ఇంకా మామిడికాయలు లేవన్నమాట. ఇంకా ఆ చెట్టుకుంటే ఇంకా ఒకటైనా కోసుకొని వచ్చాము. ఇంకా ఎందుకంటే తప్పకుండా మాకు చేపల కూరలో మామిడికాయ ఉండాల్సిందేనండి. అది ఎంత కాస్ట్ ఉన్నా సరే, అన్ సీజన్లో అయినా సరే వెతికి వెతికి మరీ కొనుక్కుంటాము. ఇంకా మన తోటలో కూడా ఒక చెట్టుకున్నాయి అనమాట. అవి కూడా పైన తోలంతా నల్లగా వచ్చేసి ఉన్నాయి, కానీ లోపల బాగుండింది. ఇంకా ఏదో ఒకటిలైనా ఒకటి కోసుకొచ్చాను.
దీని
తీసుకో నువ్వు.
డాడీ నీళ్ళు నీళ్ళు
ఏం తీయమన్నా? ఏం కుక్కరు
చేతితో వేస్తేనే బాగా సెట్ అవుతుంది.
ఆ షార్ట్ ఒక్కరు చూపించినట్టు చూపిస్తుంది.
వాయిస్ ఓవర్ కాబట్టి రెండు మూడు నిమిషాలైనా పడుతుంది.
కారం గమనించి మాకు తెలియకుండా.
పులుపు బాగుంటుందా?
ఇది ఆమ్లెట్ కాకు.
నాయన అవి ఊరినే ఉంటాయి. అట్లు పైకి
ఆ రోజు నా చుట్టూ నిల్చొని డైరెక్షన్లు ఇచ్చేవాళ్ళు ఎక్కువ మంది అయిపోయారనమాట. అలా చెయ్యి ఇలా చెయ్యి అంటూ ఇంకా అలా ఇంకా వాళ్ళ డైరెక్షన్లో వెళ్ళాల్సి వచ్చింది నేను ఆ రోజు. ఇంకా రకరకాలుగా కళాత్మకంగా వీడియోలు కూడా తీస్తూ ఉన్నారనమాట అందరూ చుట్టూ నిల్చొని. ఇంకా మాకు చేపల కూరకి చక్కగా ఉప్పు, కారం, పసుపు, చింతపండు పులుసు ఇంతేనండి. ఏ మసాలాలు ఏమో, చాలా కమ్మగా ఉంటుంది. ఇదిగోండి మామిడికాయ కోస్తుంది కదా.
తెల్ల తెల్లని
ఎప్పుడు ఎప్పుడు కొన్నావు ఇయ్యా?
నాకు ఇష్టం లేని కూర అండి. చూపించేసేసి అంతే.
అదే బాగా వస్తుంది షార్ట్కి మిగుల్లే. ఆ పులుసు కాదు.
ఒక్కరోజు చెప్పు నేడికి.
ఇంకా పులుసులో పక్కిలు వేసాక చివర్లో మామిడి దెబ్బలు పెట్టేసి కాస్త పెద్ద మంట మీద ఉడికించేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా చివర్లో కట్టెలన్నీ తీసేశాక నిప్పుల సెగల మీద వదిలేస్తే చక్కగా అమురుకుంటుందండి కూర, మంచిగా టేస్టీగా తయారవుతుంది. ఇంకా అది ఉడికేలోగా ఈలోగా ఏంటంటే natukodi కూడా ఉంది కదా, ఇంకా దానికోసం ఇంకా ఆనియన్స్, టమోటాస్ ఇవన్నీ కట్ చేసుకుంటా ఉన్నాను. ఇక్కడ ఇంకా మా వాళ్ళేమో పైన ఉసిరికాయలు ఉన్నాయని, అరటిగొలలు ఉన్నాయని ఇవన్నీ వీడియో తీస్తూ ఉన్నారు. పిల్లలకి ఈ మధ్య అంతా ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కూడా స్టార్ట్ చేసేసారు వాళ్ళకి. ఇంకా ఈ మధ్య అంతా ఎగ్జామ్స్తో స్ట్రైన్ అయి ఉంటారు కదా, కాస్త రీఫ్రెష్గా కూడా ఉంటుంది అని చెప్పి ఇలా తోటలోకి తీసుకొచ్చాం పిల్లల్ని. ఇంట్లో ఉంటే ఏంటంటే ఇంకా అస్తమానం టీవీ చూడటం, ఫోన్ చూడటం ఇవే కదండి. ఇక్కడ చూడండి నా అల్లుడు ఈ వీడియో తీయటం ఏమో కానీ అలా ఫోన్ని ట్రైపాడ్కి ఇలా పెట్టుకొని డైరెక్ట్గా పొయ్యిలోకి తీసుకొచ్చేసాడండి. ఇంకా నాకే కదా టెన్షను, పొయ్యికి దగ్గరలో కూర్చోండేది నేనే కదా. అలా భయపెట్టేశాడు అనమాట వాడు నన్ను ఆ రోజంతా.
సరిపోయిందా? సరిపోయింది. నాకే సరిపోయింది. ఒక్క నాలుగు వెయ్యి అన్నంలో మామిడికాయలు నాకేం
కర్రీ ఫైనల్కి వచ్చేసింది. ఇంకా లాస్ట్లో కరివేపాకు రెబ్బలు అలా పెట్టేసి మంటంతా తీసేసి నిప్పుల సెగ మీద వదిలేసాము. చక్కగా అమురుకుంటే బాగా రుచిగా ఉంటుందన్నమాట కూర. ఇంక ఈలోగా బియ్యం నానబెట్టేసుకుంటే ఇంకా అన్నం కూడా బాగుంటుంది కదా, కాస్త నాననిద్దామనేసి బియ్యం కొలుచుకొని వాటర్ పోసుకున్నాము. ఇంకా ఈ కర్రీ అయిపోయింది, పక్కన దింపేసి మళ్ళీ పొయ్యి రాజేసేసుకొని ఇంకా నాటుకోడికి మళ్ళీ ఇంకొక అటికని పెట్టేస్తా ఉన్నాను. ఈ అటికలు ఆ రోజు దొరకలేదు కదండి, నేను ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు వేరే చోట దొరికాయి అనమాట. అవి ఎక్కడ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూసారుగా ఫైనల్గా కర్రీ చాలా బాగా కుదిరింది అసలు. ఇంక ఈలోగా మా వారు బాబుతోటి వీడియో కాల్లో మాట్లాడుతూ ఉన్నాడు. వాడు హాస్టల్లో ఉన్నాడు కదా, వాడొక్కడే మిస్ అయ్యాడనమాట. నెక్స్ట్ టైం వాడు వచ్చినప్పుడు తప్పకుండా మళ్ళీ ఒకరోజు రావాలి అనుకున్నాము. ఇక్కడ నేను వాడే ఆయిల్ అయితే వేరుశెనగ గుళ్ళ నూనె అండి, ఇంకా మన తోటలోదే అనమాట ఆయిల్. ఆ పప్పులతో పట్టించుకుంటానన్నమాట.
మా లోపల కన్ను.
సింధు ఫస్ట్ ఏదో టమాటా.
టమోటాలు నేను ఎక్కువగా వాడను. సింధు ఒక టమోటా వేద్దాం అక్క బాగుంటుంది అని చెప్పింది అనమాట, అందుకే అడుగుతున్నాను అక్కడ. వీడి పాటలు చూడండి, ఈ పొగలో కూర్చొని దూరంగా వెళ్ళురా అంటే వెళ్ళడు ఇక, కానీ అక్కడే కూర్చుంటాడంట. అందుకే వీడికి ఒక పెద్ద స్టోరీ చెప్పాను, వాడు తల తినేశాను. ఇంకా పాత జ్ఞాపకాలను కూడా గుర్తు చేసుకున్నాం అనమాట. అదేంటో మీరు కూడా వినేయండి ఈరోజు ఈ వీడియోలో.
చాలు ఇది వరకు.
ఏ నానా, ఇప్పుడే దీనికి పొగ కల్లాడితే ఆ నానమ్మ అమ్మమ్మ వాళ్ళు ఇదే చేసేవాళ్ళు డైలీ. చీకటితో లేసి పొద్దున్నే మంట పెట్టేసేది పొలంలో కన్నం వండి పంపించడానికి అన్నిటికీ. కసుమూరికి వెళ్ళేది అందరూ అప్పుడు, తాతయ్య వాళ్ళు ముగ్గురు ఫ్యామిలీస్ పిల్లలు అందరమి. అయితే ఒక్కరోజు ముందే వెళ్ళిపోయేది అనమాట. వెళ్ళి అక్కడ కూడా కట్టెలు పొయ్యిలే కదా అప్పుడు, ఇవి గ్యాస్ పొయ్యిలు ఏం లేవు అప్పుడు. మేము బాగా చిన్నపిల్లలు అప్పుడు. కట్టెలు కూడా ప్రిపేర్డ్గా కొట్టించుకొని ముందు రోజు అన్ని సిద్ధం చేసి పెట్టుకో ఉండేది. అన్న ఆ షార్ట్ కూడా ఇది ఇట్లా పెట్టవా? ముందు రోజు ఎందుకు వెళ్ళేదంటే, ఇప్పుడంటే వెహికల్స్ అన్ని అందుబాటులో ఉన్నాయి కదా, అప్పుడు వెహికల్స్ ఉండేది కాదు. ఉదయాన్నే అంటే ఉదయం ఒక బస్సు, మధ్యాహ్నం ఒక బస్సు, రాత్రికి ఒక బస్సు అంతే. రోడ్స్ కూడా బాగుండేది కాదు అప్పుడు. ఇక అందుకని ఇంకా ముందు రోజు వెళ్ళిపోయి ఇంకా అన్ని సిద్ధం చేసేసి పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అంతా ప్రిపరేషన్. అక్కడ నాటుకోళ్ళు అవి కూడా తీసుకెళ్లేది అనమాట, కందూరులా చేసుకునేది అప్పుడు. అందుకని ఇంకా ముందు రోజు ఇవన్నీ మోసుకెళ్ళేది అనమాట. మూడు రోజులు ఉండేవాళ్ళం అక్కడ, చాలా సందడిగా ఉండేది. తాతయ్య వాళ్ళు ముగ్గురు నాకు, స్వప్న పిన్నికి, బాబాయ్కి, అన్ ఆ, మామయ్యకి, అదే పాపాకి, మున్నక్కకి, తేజక్కకి అందరికి డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఎంత ఒక్కొక్కరికి పది రూపాయలు అలా. అదే పెద్ద ఎక్కువ అమౌంట్ అనమాట మాకు. కందూరంతా అయిపోయాక ఆ ఈవినింగ్ షాపింగ్ అనమాట. ఏ ఆ, ఇంకా నచ్చినవి కొనుక్కోవచ్చు మేము, అన్ని వచ్చేది. ఇంకా ఆ- ఆడపిల్లలేమో ఇవి ఉంటాయి కదా, ఆ కుమ్మరి బుడ్డీలు, అవి కొనుక్కునేది. కుండలతో బుడ్డీలు ఉంటాయి, చిన్న చిన్న బుడ్డీలు, అవి కొనుక్కునేది. ఆ ఒక ఉమ్, ఏదన్నా చిన్న బొమ్మ కొనుక్కునేది, ఆ ఆ అమ్మాయి బొమ్మలు. అన్న మీరేం కొనుక్కునేది అప్పుడు అబ్బాయిలు? నువ్వు మస్తనే.
గన్నులు,
ఆ గన్నులు గన్నులు కొనుక్కునేది మావయ్య వాళ్ళు, వాటర్ గన్స్ అలాంటివి.
వాటర్ గన్స్, ఇంకోటి మెయిన్ బాగా హ్యాపీగా ఉండేది ఏంటంటే ఆ మూడు రోజుల్లో వస్తాను, నెల్లూరుకి వస్తాను కంపల్సరీ సినిమాకి వెళ్ళాలి.
ఉమ్. సినిమాకి వెళ్ళేది, అవునవును. అలా పిల్లలు
ఎప్పుడు అప్పుడు ఎప్పుడో two times three times cinema.
Yearly one అంతే. చికెన్ తీసుకురారా ఖచ్చితంగా రా. అప్పుడు ఆ సమ్మర్ లో వెళ్ళే వాళ్ళం కాబట్టి ఇక మంచి యాక్టర్ మూవీ ఉండేది అనమాట, చిరంజీవిదో అలా, బాలకృష్ణనో వెంకటేష్.
వీళ్ళందరూ ఏమో ఇట్లా పోయేదన్నమాట, ఏదన్నా మంచి ఫ్యామిలీ మూవీస్కి అట్లా వెళ్ళేది అందరూ.
సరే మంచిదే, ఏమవుతాయి?
ఎక్కువగా వెంకటేష్ మూవీ అమ్మమ్మకి అది ఇష్టం అనమాట, అలా వెళ్ళేది.
వాళ్ళు వెళ్ళిన తర్వాత
రెండు సార్లు రెండు సార్లు
ఉహు.
మేము అది మా మా ఫైట్లో ఫైట్ మూవీ చిరంజీవి చిరంజీవి కాదు కానీ ఫైట్ మూవీలు ఇష్టం కదా, వాటికి వెళ్ళేది.
అంటే ఆ రెండు ఐడీలు వస్తాయి, మెన్షన్ చేస్తాం అంతే కదా. అంతే, అది పెద్ద విషయం కాదు.
అవును. ఇంకా మూవీ చూసుకొని ఇంకా ఇంటికి వెళ్ళేసరికి ముందుగానే జేజ్ వెళ్ళిపోయి ఉండేది. మా జేజి, ఆ మా జేజ్ అంటే నానమ్మ, మేము జేజి అంటాము. వెళ్ళిపోయి ఇంకా ఆ, అందరికి ఒక చోటే అన్నం వండి పెట్టేస్తుండేది అనమాట. అందరికి ఒక చోటే అన్నం వండి పెట్టే అప్పుడు ఎండు చేపలు రెడీగా ఉండేది కదా, వంకాయలు చెట్లకు ఉండేది. వా ఏదో ఒకటి ఒక కూర వండేస్తే వచ్చి అందరం ఒక చోటే కూర్చొని అందరం అన్నం తినేవాళ్ళం.
ఏదో ఒకటి కూర.
బాగుండేది, స్వీట్ మెమరీస్ అవి అసలు. ఇప్పుడే వెళ్తున్నారు కానీ మా అప్పుడు వెళ్ళి అప్పటికప్పుడే వచ్చేయడం అయిపోతుంది. ఎక్కువ ఎక్కువ రోజులు ఉండట్లేదు కదా.
సోమ మీరు వచ్చారు కదా విలేజ్ లో, ఎక్కడ ఎక్కడ తెచ్చారు? బాగుంది. షాపుల్లో అమ్మే కూడా అది టేస్ట్ ఉంటుంది.
ఆహా, ఇది ఇక్కడ ఊరు దగ్గర కోపిస్తే తెచ్చాడు.
విలేజ్లో
ఆ విలేజ్ లో.
ఇక్కడ అమ్మే షాపుల్లో అమ్మేవి వాళ్ళు.
లేదు లేదు, ఊరు నుంచి కోపించుకొచ్చాడు.
ఇదే బాగా బాగా బాగుంటుంది.
ఉమ్, అవును, ఇదే కొంచెం టేస్ట్ ఉంటదన్నా షాపుల్లో.
ఇది కొంచెంగా ఇదే బాగుంటుంది న్యాచురల్గా.
ఇది ఆ అంటే అది అవును.
వాళ్ళు వాళ్ళు వేసిన ఫీడ్ అది కాదు, అది విలేజ్లో మామూలుగా న్యాచురల్ తిరిగి పెరగదు ఇది.
అవును, అయ్యే టేస్ట్ అసలు. ఆ పసుపు వేసి నీట్గా కాల్చిచ్చాడు.
మూత మూత పెట్టు,
మూత పెట్టినమ్మ. ఇంకొక స్పూన్ వేస్తా, ఇంకొక అర వేస్తా స్పైసీగా.
స్పైసీగా ఉండదు, బాగుంటుంది.
ఉమ్, చూసుకొని వేసుకుందాం మళ్ళీ.
రికార్డ్ ఆపునావా?
వదద్దులే కన్నయ్య.
పెట్టేస్తారు.
ఓ అవును.
అయితే మళ్ళీ తీసేస్తాను.
ఇంకొన్ని పోద్దాము.
చాలా ఉడికిందంట, అర్థమైపోతుంది.
మూత పెట్టి రాత్రి వంతులో మసాలా పట్టనేకూడదు.
ఏం కాదు, ఇది వేసేసి మూత పెట్టు.
మా నీ అంత కంటిన్యూస్గా ఆన్ చేసే ఉన్నా.
సరేలే.
నేను ఒక చోట్ల జూమ్ చేసా కలిపేటప్పుడు. Zoom in, zoom out. ఇటు.
తినేసినాం మధ్యాహ్నం.
కూరలు అయితే అయిపోయినాయి, అన్నం అవ్వలేదన్నమాట.
మా ఇద్దరం వెళ్దాం.
ఇంకా వెయిట్ చేస్తా ఉన్నారు పిల్లలు అందరూ.
తన్యక్క నువ్వు నేను వెళ్దాం. మేధాకి మాకు ఇష్టం ఫ్లేవర్ అక్కర్లే, నేను కూడా వస్తా.
లెఫ్ట్ తీసుకొని మళ్ళీ ఎట్లా పోయి ఇక్కడ
అబ్బా
ఏం చేస్తున్నారు వెంకటేష్?
నేను వెళ్తాలే. ఒక్కటే వెళ్తాను నేను
మీరు మంచి ఫ్లేవర్ లేదు.
వెంకటేష్, ఈ చెట్టుకు నువ్వే నీళ్ళు పోసింది?
సరిపోతే నాకు
వంకాయ చెట్టుకి నువ్వేనా అక్క నువ్వా?
ఫోన్ చాక్లెట్ అయినా
అవకాశం దొరికినప్పుడల్లా అరిటాకు భోజనం చేయాలంటే చాలా ఇష్టంగా ఉంటుంది మాకు. ఇంతకుముందు వీడియోస్లో కూడా చూసే ఉంటారు కదండి, తోటలోకి వచ్చినప్పుడల్లా తప్పకుండా అరిటాకులోనే భోజనం చేస్తాము. ఇక వీళ్ళైతే పెద్ద పెద్ద అరిటాకులే గోహేశారనమాట అందరికీ సరిపడా. ఇక్కడైతే వేడివేడిగా అన్నం రెడీ అయిపోయింది, pakkela pulusu రెడీ అయిపోయింది, natukodi curry రెడీ అయిపోయింది అనమాట. మా పాప natukodi curry తినడానికి ఇష్టపడదనమాట. ఇక అందుకని ఇంకా వాళ్ళ మామయ్య ఇంటి నుంచే ఇంకా చికెన్ రెడీ చేసుకొని వచ్చాడు. వాళ్ళ మామయ్య వండాడంట ఇది. ఇంకా సింధు రసం పెట్టుకొని వచ్చేసింది. ఇక ముందైతే వీళ్ళందరికీ వడ్డించేస్తూ ఉన్నాం ఇక్కడ నేను సింధు.
ఉండిందేడా?
మా ఆనియన్ కొయ్యలేదు, ఏం కొయ్యలేదు.
ఉంది రసం అన్న కడిగేట కడుక్కోవచ్చు కదా.
ఇదిగో అన్న, అన్నం మీద ఎందుకు వేసుకుంటున్నావా?
ప్లేటింగ్
అన్నం మీద వద్దు, ఇదిగో ఇది కూడా ఒక రెండు వేసుకో.
సైడ్ వేసుకుంటే ప్లేట్
ఆనియన్
ఓ కోస్తా. ఆహా, నువ్వు ఫోన్ పట్టుకుంది అక్కడ అన్న ప్లేట్ నేను కోస్తాను, ఇస్తా.
మోటీలో
అక్కడ పెట్టి నువ్వే కంటిన్యూ ప్లేటింగ్ తర్వాత
నీళ్ళు నాకు కూడా ఒక నిమిషం
అలా
ఇస్తాను, వస్తాను.
అలే ఫోటో
ఇదిగోండి. ఊరే అన్నం తినేసారు కదరా పాపం మీరా.
దాన్ని తెచ్చానా?
దాంతో ఫోటో ఒకసారి చెక్ చేసుకో.
బొడ్డు పిల్లలు ఉన్నారు కదండి, ఇంకా వాళ్ళకి భోజనం టైం అయింది, ఇంకా వాళ్ళు తింటారు అని ఇంకా తోటలో పిల్లలు ఇంకొక బాబు కూడా వచ్చినాడు అనమాట. ఇంకా వాళ్ళకి కూడా ఫుడ్ పెట్టించేసి ఇంకా వీళ్ళందరిది అయిపోయాక చివరిలో నేను సింధు కూర్చొని తిన్నామన్నమాట.
ఉందిలే.
ఉంది అది అయిపోయి
నేను
అన్న నీకు వస్తుందా? ఉన్నాయి పుల్ల పుల్ల అని
లెమన్ తీసింది
రొప్పుతున్నారు.
అంటే మనకు సరిపోయింది, మాకు సరిపోయింది.
లాస్ట్లో అర స్పూన్ వదలాల్సింది.
కానీ రౌమానికి కారం ఉంది.
ట్రైపాడ్ ఆర్డర్ చేయాల్సింది.
లాస్ట్లో దీనికి కూడా కలిపి పెడదాము.
దాన్ని కదా ఇది.
నీళ్ళు నానా.
అటు పోయేటప్పుడు మధ్యలో ఆగుతాం.
బాయ్.
తోట నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో షాప్స్ ఉంటాయన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా అందరూ తలా ఒక ఐస్ క్రీమ్లు అవి తీసుకొచ్చుకున్నారు. మాకైతే అమూల్ది మిల్కీ బార్ ఉంటుంది కదా, అది తీసుకొచ్చారు. చాలా బాగుండింది అది. ఇంకా అందరం అవి తిన్నాము. అది ఇది అనేసరికి ఫోర్ అయిపోయింది అనమాట. ఇక రిటర్న్ అయ్యి కూడా బయ బయలుదేరి వెళ్ళాలి. ఈరోజు వీడియో అయితే చాలా వరకు న్యాచురల్గా ఉంచడానికి ట్రై చేసాము. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడైతే ఇంకా మన తోట ఎలా ఉంది దాని గురించి అయితే ఒకసారి మీకు అప్డేట్ ఇస్తాను.
ఇప్పుడు మనవి పంటేసి థర్టీ డేస్ అయిందండి. థర్టీ డేస్ అయ్యాక ఇట్లా ఎల్లో ఫ్లవర్స్ వచ్చున్నాయి చూసారా, పూత మీద ఉందనమాట. ఇంకా ఫార్టీ డేస్కి రూట్స్ దిగుతాయి. తర్వాత ఇంకా కొద్ది కొద్ది చిన్న చిన్నగా ఇంకా కాయలు స్టార్ట్ అవుతాయి. ఈ మధ్య ఏమైందంటే ఆకులు ఎల్లోగా అయిపోయి కొంచెం ప్రాబ్లం అయిందనమాట. అంటే విటమిన్స్ లోపం లాగా మనకి ఎలాగో అట్లాగే వీటికి కూడా న్యూట్రియంట్స్ లోపం ఉంటుందంట. ఇంకా ఆర్గానిక్ ఆయిల్స్ తెప్పించి కొట్టించున్నారు. ఒక ఎకరానికి శాంపిల్ వేసారు. ఇంకా చూడాలి ఎలా పనిచేస్తుందో లేదో చూడాలి. లాస్ట్ వీడియోలో తోట వీడియో బాగా ఇష్టపడ్డారు కదా, ఇంకా సరే అప్డేట్ ఇద్దాము అనేసి ఇప్పుడు చూపిస్తా ఉన్నాను, ఎలాగో వచ్చాను కదా తోటలోకి అనేసి. ఇంకా మనం కూరగాయ మొక్కలు కూడా పెట్టాం కదా, అవి ఆకుకూరలు అన్నీ పోయాయండి, మడులు మొత్తం పోయాయి. ఆ మిడతలు తినేసాయంట అవి, రానివ్వలేదు. చిన్న చిన్న మొక్కలు రాగానే మిడతలు తినేస్తున్నాయంట ఈ మధ్య. అమ్మ కూడా చెప్పింది, ఊరి దగ్గర కూడా అలాగే అయిందంట. ఇంక ఈ వంగ చెట్లు కొన్ని వచ్చాయి, బెండ చెట్లు వచ్చాయి, కొన్ని మిరపవి, ఒక కొన్ని టమోటా వచ్చున్నాయి. అక్కడక్కడ గుచ్చాం. నాలుగు వచ్చినా చాలు, ఇవి చక్కగా ఇంట్లోకి సరిపడా వచ్చేస్తాయి కాయలు. ఇంకా పిల్లలు తినేసి వెయిట్ చేస్తా ఉన్నారు, ఇంక ఇంటికి బయలుదేరి వెళ్ళిపోవాలి. ఇంకా ఐస్ క్రీములు తెచ్చుకున్నారు వెళ్ళి, ఇంకా తిన్నాం. నేను కూడా తిన్నాను ఇవాళ. ఇంకా తినేసి బయలుదేరి వెళ్ళిపోవాలండి. అదండి ఇవాళ వీడియో. వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, thank you.